ఫస్ట్లో గిరి ప్రదక్షిణ స్టార్ట్ అప్పుడు ఏమంత పెద్దగా అనిపించదు, ఎవరికి అయినా సరే ఏమంత పెద్దగా అనిపించదు, పోను పోనే ఉంటుందన్నమాట. చెప్పే వాళ్ళకి ఏదైనా పని చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుందని పెద్దోళ్ళు ఊరికే కాదు చెప్పేది. ఎలాగోలాగా మోక్ష మార్గాన్ని కూడా మేము వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకొని అయితే బయలుదేరాము. మోక్ష మార్గం నుంచి చాలా దగ్గర అన్నారు రాజగోపురము. అది ఎంత దగ్గర ఏంటనేది కూడా మాకు తెలియదు అనమాట. పోను పోంటే వస్తూనే ఉంది. లాంగ్ వీడియో పెట్టానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా గిరి ప్రదక్షిణలో చెప్పాలంటే మాకు మాటలు లేవన్నమాట, వాటర్ బాటిల్ కూడా తీసుకుపోలేదు, అంత ఇబ్బంది అయితే పడ్డాము. కానీ ఏం లేదు, స్వామిని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. నేను చెప్పేది ఏంటి అంటే గన నైట్ టైం కాడికి ఎక్కువ పగులు వెళ్తేనే మనం ఏదైనా చూడగలము అక్కడ ఉండే ప్లేసెస్ అవి కూడాను. నైట్ టైం వెళ్ళినప్పుడు ఓన్లీ గిరి ప్రదక్షిణ చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రం నైట్ టైం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ మనం నిశ్శబ్దంగా ప్రశాంతంగా అన్నీ చేసుకొని చూడాలి అని అనుకుంటే మాత్రము పగులే వెళ్ళడం సేఫ్ అన్నమాట. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాబట్టి పగులు వెళ్ళడమే సేఫ్. ఎండాకాలం అయితే అసలు నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు, కానీ వర్షాలు పడేటప్పుడు పగులు వెళ్ళడం కూడా చాలా బాగుంటుందన్నమాట. అక్కడ ఉండే ప్లేసెస్ అవి కూడాను మనకు క్లియర్గా బాగా చూసినట్టు అనిపిస్తుంది. ఇంకా గిరి ప్రదక్షిణ అయిపోతుంది ఇంకా అన్నప్పుడు రాజగోపురం దగ్గర దగ్గరికి వెళ్ళాము మేము అన్నప్పుడైతే ప్రాణం పైకి లేచొచ్చింది అనమాట నాకైతే. ఇంకేమో అందరు అన్నట్టు గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు అయితే అస్సలు కాదండి, పదహారు కిలోమీటర్లు ఉంటుంది. మేము నైట్ తొమ్మిదిన్నర అలా బయలుదేరితే తెల్లవారుజామున అయిపోయిందనమాట గిరి ప్రదక్షిణ అయి చేసుకునేసరికి. మాకైతే అంత టైం పట్టిందనమాట. దర్శ ఆడ గిరి ప్రదక్షిణ అయిపోయేసరికి చాలా దూరం అయిపోయింది. మాతో పాటు స్టార్ట్ అయిన వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోయారు, మేము మాత్రం కొంచెం నిదానంగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఇంకా మనము ట్రైన్ దిగుతాం కదండి, అక్కడ స్టేషన్ దగ్గర ఉండే ఈ గోడ చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. చాలా చాలా నచ్చింది నాకైతే. సేమ్ మనము రాజగోపురం దగ్గర ఎలా ఉంటుందో అదే డిజైన్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా స్పష్టంగా ఉందన్నమాట. సైడు చెట్టు అవి ఉంటుంది కదా, అమ్మవారు కొలువై ఉంటారు అక్కడ, సాక్షాత్తు అందరూ తపస్సు చేసుకుంటూ ఉంటారని ఆ గోడలతో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అండి.